యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా జగన్ ప్రెస్ మీట్లో నరికి నరికి చంపారయ్యా, ఏం చెప్పాడయ్యా జగన్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో ఇంకా 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. జగన్మోహన్ రెడ్డిది ఏ ఏరియా? కడప జిల్లా పులివెందుల. పులివెందుల కడప జిల్లా అంటే అది ఫ్యాక్షన్ ఏరియా కాదా? ఎన్ని దారుణాలు జరిగి ఉంటాయి, ఎన్ని హత్యలు జరిగి ఉంటాయి? పులివెందుల ఏమన్నా ప్రశాంత నిలయమా? కడప జిల్లా ఏమన్నా ప్రశాంత నిలయమా? రాయలసీమలో ఉన్నటువంటి కడప కావచ్చు, కర్నూలు కావచ్చు, ఆ తర్వాత అనంతపూర్ కావచ్చు, ఇతర జిల్లాలు అన్నీ కూడా ఫ్యాక్షన్ జిల్లాలే. ఎంతోమంది హత్యలు కాయింపబడ్డారు, ఎంతోమందికి జైలు శిక్షలు పడ్డాయి, జీవిత ఖైదీలు కూడా అయ్యారు. జీవితాంతం జైల్లో కూడా పులివెందుల వాసులు కూడా జైలు గోడల్లో అనుభవించిన కాలాలు ఉన్నాయి. అటువంటి పులివెందుల నుంచి సీఎం పదవిని చేపట్టిన జగన్మోహన్ రెడ్డి నోటి మాట దారుణం, హత్యలు నడి రోడ్డు మీద నరికి నరికి చంపారు అని ఆయన ప్రెస్ మీట్లో ఓ వినుకొండ విషయంగా మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఇది అసలు ఆశ్చర్యకర విషయమే కదా. పోలీసులు అంట శాంతి భద్రతలు కరువయ్యాయి అంట, పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయాలి అంట. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయకుండా పోలీసుల చేతుల్లోకి పరిపాలన వెళ్తే ఇంత దారుణమా అని జగన్ నోటిగుండనే ఇటువంటి పదాలు వస్తూ ఉన్నాయి అంటే అసలు జగన్కు మతి తప్పిందా? లేక జగన్ గత 5 ఏళ్ళుగా పరిపాలన ఎక్కడి నుంచి చేశాడు? ఆయన ప్యాలెస్లో కూర్చొని పరిపాలన చేశాడా? ఆయనకు ఏమీ తెలియదా? హత్యలు జరగలేదా? హత్యాకాండలు జరగలేదా? మానభంగాలు జరగలేదా? రౌడీజం లేదా? మాఫియాలు లేవా? ఈ 5 ఏళ్లలో ఆయన రామరాజ్య పరిపాలన అందించాడా? ఒకవేళ ఆయన బయటకు రాకుండా నా పాలన రామరాజ్య పాలన అని అనుకొని ఉంటే అదే కరెక్టే. ఆయన ఇప్పుడు పరిపాలన లేదు గనక ఆయన రోడ్డు మీదకి వచ్చాడా? రోడ్డు మీదకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు చేసే దారుణాలు కనిపిస్తూ ఉన్నాయా? ఆయన Rama Rajyam అని ప్యాలెస్లో కూర్చొని ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి ఆయన హత్యలు హత్యాకాండాలు దారుణమే రాష్ట్రపతి పాలన అని చెప్పడం ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ముక్కున వేలేసుకుంటూ ఉన్నారు. జగన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో, ఎక్కడ మాట్లాడుతున్నాడో, అసలు హత్యలు, హత్య రాజకీయాలు, మానభంగాలు, శాంతి భద్రతలు, రాష్ట్రపతి పాలన అని జగన్ నోటి గుండా వస్తుంది అంటే ఆయన పులివెందుల పులిబిడ్డ అని మళ్ళీ చెప్పుకుంటూ ఉంటాడు. పౌరుషం మాకు ఉంది అని చెప్పుకుంటూ ఉంటాడు. పులివెందుల పులి బిడ్డ, పులి కడుపున పులే పుడితింది అని చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఆ పులి ఏం చేస్తుంది? పులి మేకలను తింటుంది, గొర్రెలను తింటుంది, దానికి ఆహారం అయితే అన్ని విధాలుగా తింటుంది. ఈ విధంగా పులి కడుపున పులే పుట్టాడు అని మీరే కదా పొగిడారు. పులివెందుల కావచ్చు, కడప కావచ్చు, అసలు రాయలసీమలో ఉన్నటువంటి ఇతర జిల్లాలు కావచ్చు, ఫ్యాక్షన్ జిల్లాలు అని జగన్మోహన్ రెడ్డికి తెలియదా? గత 40-50 ఏళ్ళ నుంచి హత్యలు ఎక్కడా జరగలేదా పులివెందుల్లో? హత్యలు కడప జిల్లాలో ఎక్కడా జరగలేదా? ఏంటి ఈ మాటలు, ఎక్కడ ఈ మాటలు అని నవ్వుకుంటూ ఉన్నారు పులివెందుల నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి, ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. ప్రజల్లో చెప్పుకుంటున్నా, ప్రజల్లో చర్చించుకుంటున్న మాటలనే నేను ఈ వీడియో రూపంలో తీశా. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, తదేకంగా జగన్ తప్పులు పట్టడానికో చంద్రబాబు నాయుడు పొగడ్డానికో నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.